ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అధికార పార్టీలో మైనింగ్ మంట రాజుకుంది. వెంకటగిరి నియోజకవర్గంలోని సైదాపురం మండలంలో ఉన్న వైట్ క్వార్ట్జ్ నిక్షేపాలపై మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు కళ్లుపడ్డారు. దీంతో వైట్ క్వార్ట్జ్ వ్యవహారం రోజుకో మలుపు తిరుగుతోంది. దీంతో అధికార పార్టీలోనే అంతర్గత విభేదాలు ఏర్పడ్డాయి. ఒకరిపై ఒకరు ఫిర్యాదులు చేసుకుంటున్నారు. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైట్ క్వార్ట్జ్ విషయంలో అధికార పార్టీ నేతల మధ్య అంతర్గత మైనింగ్ మంటలు సెగలు రేపుతున్నాయి. పైకి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు, అధికారులు హలో బాగున్నారా, ఎలా ఉన్నారు అని పై పైకి మాట్లాడుకుంటున్నారే తప్ప లోపల కొట్టుకుంటున్నారు. ఒకరిపై ఒకరు ఫిర్యాదు చేసుకుంటున్నారు. ఈ వ్యవహారం అధికార పార్టీలో కాకరేపుతోంది. ఇటీవల కాలంలో నెల్లూరు జిల్లా మైనింగ్ డీడీని జిల్లా కలెక్టర్ ప్రభుత్వానికి సరెండర్ చేసిన విషయం కూడా మైనింగ్ పై ఆశ పెట్టుకున్న నేతలకు చెంపపెట్టుగా మారింది. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ సైదాపురంలోని వివిధ రకాలైన మైన్లు ఉండగా కేవలం నెల్లూరు డిప్యూటీ మేయర్ పోల్బోయిన రూప్ కుమార్ యాదవ్కు చెందిన 4 క్వార్ట్జ్ మైన్లకు అనుమతి రావటంపై గుర్రుగా ఉన్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో కూడా ఈ మైన్లకు మాత్రమే అనుమతి వచ్చింది. 2020 నుంచి కొత్తగా ఒక మైన్కి అనుమతి రాలేదు. పాత మైన్లను రెన్యువల్ చేయకపోవడంపై మైన్ల యజమానులు గుర్రమంటున్నారు. ఎన్నో ఏళ్లుగా తాము మైన్ల కోసం వివిధ రకాలైన పనులు చేపట్టాం. వాచ్మెన్లను పెట్టి కాపలా ఉంచాం. వైట్ క్వార్ట్జ్ నిక్షేపాలు చెక్కు చెదరకుండా కాపాడుకున్నాం. తీరా ప్రభుత్వం వైసీపీలో పెత్తనం చెలాయించిన వారికే ఇప్పుడు మైనింగ్ ను కట్టబెట్టడంపై విమర్శలు గుప్పిస్తున్నారు. అధికార పార్టీలోని ఓ మంత్రి ఈ వ్యవహారంలో జిల్లా కలెక్టర్పై సీరియస్ అయినట్టు తెలుస్తోంది. అధికారులను నియమించుకునేటప్పుడు, సరెండర్ చేసేటప్పుడు కనీసం మంత్రులకు సమాచారం ఇవ్వాలి కదా అంటూ జిల్లా కలెక్టర్ను ప్రశ్నించినట్టు సమాచారం. మంత్రి నేరుగా ఈ వ్యవహారంపై ముఖ్యమంత్రి ముందే పంచాయతీ పెట్టినట్టు తెలుస్తోంది. మైనింగ్ నిక్షేపాలు ఉన్న సైదాపురంపై రాష్ట్రంలో అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు సీఎం కార్యాలయాన్ని సంప్రదిస్తున్నట్టు సమాచారం. ఇటీవలే కాలంలో సైదాపురం మైనింగ్ వ్యవహారం పెద్ద తలనొప్పిగా మారింది. ఈ నేపథ్యంలో కలెక్టర్ సరెండర్ చేసిన మైనింగ్ డీడీ చంద్రశేఖర్ నిక్కచ్చిగా పనిచేసుకునేందుకే నెల్లూరుకు విచ్చేస్తున్నారు. ఈ నేపథ్యంలో వైట్ క్వార్ట్జ్ వ్యాపారస్తులకు ఇబ్బందిగా మారే అవకాశం ఉందని తెలుస్తోంది. దీంతో వైట్ క్వార్ట్జ్ కొనసాగుతుందా లేదా అన్నది మిలియన్ డాలర్ల ప్రశ్న.